అందరికీ నమస్తే. రీసెంట్గా ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో BSC nursing ప్రవేశ పరీక్ష రాశారో వాళ్ళకి రిజల్ట్ రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో BSC nursing నాలుగేళ్ల డిగ్రీ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ nursing common entrance test A P N C E T ఫలితాలను నిన్న శనివారం రోజైతే NTR helath university వాళ్ళు విడుదల చేశారనమాట. మీరు ఎవరైనా ఎగ్జామ్ రాసి ఉంటే మరి వాళ్ళు చెక్ చేసుకోండి. మనకు మొత్తం పదిహేడు వేల ఏడు వందల ఎనభై మూడు మంది విద్యార్థులకు కాగా పదహారు వేల నాలుగు వందల నాలుగు మంది హాజరయ్యారు. వీరిలో పదివేల ఆరు వందల ఎనభై ఏడు మంది ఉత్తీర్ణులు అయినట్టు వీళ్ళైతే తెలియజేస్తున్నారనమాట. సో జనరల్ కేటగిరీలో cut off score eighty five to forty three fifty పర్సెంటేజ్గా, SC ST BC పీడబ్ల్యూడికి ముప్పై ఎనిమిది ముప్పై నాలుగు ఫార్టీ పర్సెంటేజ్, ఓసీపీడబ్ల్యూడి నలభై రెండు ముప్పై తొమ్మిది ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్గా నిర్ణయించినారనమాట. సో మీరు ఎవరైనా ఎగ్జామ్ రాస్తుంటే doctor N T R dot U S U H S O dot in website ద్వారా ర్యాంకు కార్డులు అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఆల్ the best అండి. Thank you.